వీరబ్రహ్మం గారి కాలజ్ఞానంలో చెప్పినవి ఇప్పటి వరకు జరిగినవి. కాశీపట్న దేవాలయం 40 రోజులు పాడుపడుతుంది అని భవిష్యవాణి చెప్పాడు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. 1910, 1912 మధ్యలో గంగానదికి తీవ్రంగా వరదలు వచ్చాయి. ఆ సమయంలో అక్కడ కలరా వ్యాపించింది. దీనివల్ల ఆ సమయంలో కాశీ పుణ్యక్షేత్రం సందర్శించేందుకు భక్తులెవరూ వెళ్ళలేదు. ఒక అంబ 16 సంవత్సరాలు రాజ్యమేలుతుంది. ఇందిరాగాంధీ 16 సంవత్సరాల పాటు మన దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నారు. తెర మీద బొమ్మలు గద్దెలెక్కుతారు. రంగులు చూసి ప్రజలు మోసపోతారు. ప్రస్తుతం సినీ నటులు రాజకీయాల్లోకి విస్తృతంగా వస్తున్నారు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలామంది తెర మీద నటులు రాజకీయాల్లో ప్రవేశించారు. రాచరికాలు, రాజుల పాలన నశిస్తాయి. ఇప్పుడు భారతదేశంతో రాచరిక వ్యవస్థ లేదు. ఆఖరికి జమీందారీ వ్యవస్థ కూడా నశించింది. ఉన్నదల్లా ప్రభుత్వము, మంత్రులు. ఈ మంత్రులు వారసత్వంలాగా రారు, నిరంకుశత్వం ఉండదు. ఎన్నికల్లో ప్రజలు గెలిపిస్తేనే అధికారంలోకి వస్తారు. కనుక పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిన మాట అక్షరాల నిజమైంది. ఆకాశాన పక్షి వాహనాదులు కూలి అనేక మంది మరణిస్తారు. ఆకాశంలో పక్షి వాహనాలు నడుస్తాయని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పే నాటికి అసలు విమానమే పుట్టలేదు. పుష్పక విమానం అంటూ పురాణ కథలు మాత్రమే ఉన్నాయి. ప్రస్తుతం తరచుగా విమాన ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ విమాన ప్రమాదాల్లో ఎంతోమంది మరణిస్తున్నారు. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుంది. ప్రస్తుతం ప్రపంచ జనాభా విపరీతంగా పెరిగింది. ఒక్క భారతదేశ జనాభానే వందల కోట్లు దాటడం మితిమీరిన జనాభా పెరుగుదలకు నిదర్శనం. భవిష్యత్తులో అన్ని రకాల సమస్యలు అధిక జనాభా గురించే మొదలవుతాయని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. బ్రాహ్మణుల అగ్రహారాలు నశించిపోతాయి. ఇప్పటి వారికి తెలియదు కానీ వందల సంవత్సరాల కిందటి వరకు కూడా బ్రాహ్మణులకు వందల ఎకరాలతో కూడిన అగ్రహారాలు ఉండేవి. ప్రస్తుతం ఎక్కడ అగ్రహారాలు లేవు. హైదరాబాదులో తురకులు, హిందువులు పరస్పరం కిరాతకంగా చంపుకుంటారు. 15 ఏళ్ల కిందటి వరకు కూడా హైదరాబాదులో మత కల్లోలాలు, అది కూడా కేవలం ముస్లిం హిందువుల మధ్య మాత్రమే ఎక్కువగా జరుగుతున్నాయి. ఇక హుండీలో చోరీలు చాలా ఎక్కువగా ఉన్నాయి. చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి. కానీ చావు పుట్టుకలు మాత్రం కనుగొనలేకపోతారు. సృష్టిని మార్చడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. అన్ని రంగాల్లాగే వైద్య రంగం కూడా అభివృద్ధి చెందుతుంది. కాలు విరిగితే రాడ్ వేస్తున్నారు. అసలు కాలే లేకుంటే కృత్రిమ కాలు పెడుతున్నారు. గుండె మార్పిడి దగ్గర నుంచి ఎన్నో అపురూపమైన శస్త్రచికిత్సలు జరుగుతున్నాయి. ఇంత అభివృద్ధి సాధించిన మాట నిజమే కానీ చనిపోయిన వారిని బతికించే యంత్రం, మనుషుల్ని పుట్టించే యంత్రాన్ని ఇప్పటివరకు కనుగొనలేదు. బహుశా భవిష్యత్తులో కనుగొనగలరనే నమ్మకం కూడా లేదు. రావణ కాష్టమున కల్లోలము చెలరేగి దేశాన్ని అల్లకల్లోలాలు పెట్టేను. రావణుని దేశం అంటే శ్రీలంక. శ్రీలంకలో తమిళులు, శ్రీలంక వాసుల మధ్య జాతి కలహాలు మొదలయ్యాయి. చివరికి ఆ వైరమే భారత ప్రధాని రాజీవ్ గాంధీని బలిగొన్న విషయం తెలిసిందే. LTTE ప్రభాకర్ను హతుడైన సందర్భంలో ఇరుపక్షాల వారు మృత్యువాత పడ్డారు. వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిన కొన్ని జోస్యాలు కొద్దిగా అస్పష్టంగా ఉండటం వల్ల వీటిని అనుసరించి ఖచ్చితంగా ఏ సంఘటనలు ఎక్కడా జరుగుతాయో ఊహించడం అంత సులభం కాదు.
ఉదాహరణకు బ్రహ్మంగారు చెప్పినది, ఆకాశమున రెండు బంగారు హంసలు వచ్చి పురములందు వనములందు నదులయందు సంచరించును. ప్రజలు వాణ్ణి పట్టుటకు పోయి కన్నుల కానక గిరగిరా తిరిగి లక్షోపలక్షలుగా చచ్చేరు. వీటికి ఇక్కడ స్పష్టమైన అర్థం లేదు, పేర్లు వివరాలు లేవు. బంగారు హంసలు అంటే అణుబాంబులు కావచ్చు. అణుబాంబులు పేలినప్పుడు విపరీతమైన మంటలు వస్తాయి. ఇవి పట్టుకునేందుకు ప్రయత్నిస్తే ఎవరైనా మరణించడం ఖాయం. అలా కాకుండా ఉల్కల గురించి కూడా ఇక్కడ చెప్పుకోవాలి. గతంలో ఆకాశం నుంచి భూమి మీద పడిన ఉల్కల వల్ల జీవజాతులు నశించిపోయాయి. ఉల్కలు భూకక్షలోకి ప్రవేశిస్తే ఆ రాపిడికి మంటలు రేగుతాయి. ఈ ఉల్కాపాతం జరిగినా పెను విధ్వంసం తప్పదు. వీటిని కూడా బంగారు హంసలు అని అన్వయించుకునే అవకాశం ఉంది. అణుబాంబులు ఉల్కలు కాకుండా UIOలు కావచ్చు. ఇవి భవిష్యత్తులో భూమి మీదకు వస్తాయా? వీటి వల్ల ప్రజలు మరణిస్తారా? పై ప్రశ్నలకు జవాబులు మనకు దొరకడం చాలా కష్టం. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిన జోస్యాల్లో ఎన్నో నిజమయ్యాయి. ఉదాహరణకు గట్టివాడైన పొట్టివాడొకడు దేశాన్ని పాలిస్తాడు. ఇప్పటివరకు దేశాన్ని పాలించిన ప్రధానుల్లో పొట్టివాడైన లాల్ బహదూర్ శాస్త్రి సమర్థవంతమైన పాలనను అందించారు. కపట యోగులు విపరీతంగా పెరిగిపోతారు. వీరి వల్ల ప్రజలందరూ మోసపోతారు. ప్రస్తుతం గాల్లోంచి ఏవేవో వస్తువులు సృష్టించి ప్రజలను మోసం చేసే బాబాలు, కపట సన్యాసులు పెరిగిపోయారు. వీరికి ఏ మహిమలు లేకపోయినా ప్రజలు వారిని గుడ్డిగా నమ్ముతున్నారు. పైగా ఈ దొంగ స్వాములు భోగ విలాసాలకు బానిసలుగా ఉన్నారు. ఎందరో దొంగ సన్యాసులు గుట్టు రట్టవుతోంది. దొంగ స్వాముల వల్ల నిజమైన యోగులకు చెడ్డ పేరు వస్తోంది. ఈ విషయం గురించి వీరబ్రహ్మేంద్ర స్వామి 500 ఏళ్ల కిందటే వివరించారు. ఈ విషయం ఒక్కటే చాలు వీరబ్రహ్మేంద్ర స్వామి ఇప్పటి బాబాలు నకిలీ యోగుల మాదిరిగా పేరు కోసం, డబ్బు కోసం, ఇతరుల సుఖాల కోసం ఎప్పుడూ ప్రయత్నించలేదని రుజువు చేసేందుకు. అంతేకాకుండా నిజాలు తెలుసుకోకుండా యోగులందరూ దొంగలే అని వాదించే కొందరికి ఇది కనువిప్పు కలిగిస్తుంది. వేసలి వల్ల ప్రజలు భయంకర రోగాలకు గురవుతారు. కానీ వావి వరసలు లేకుండా మనుషులు మృగాల్లా ప్రవర్తిస్తారు. ఇది అక్షర సత్యమైంది. ప్రస్తుతం ప్రపంచాన్ని గడగడలాడిస్తున్న ఎయిడ్స్ వ్యాధికి మందే లేదు. ఈ వ్యాధి వచ్చిన వారు మరణించక తప్పదు. అక్రమ సంబంధాలు ఇటీవల విపరీతంగా పెరిగి హత్యలకు దారితీస్తున్నాయి. రాజులు తమ ధర్మాన్ని మర్చిపోతారు. వారు విలాసాలు, విందుల్లో మునిగి తేలుతూ ఉంటారు. ధర్మభ్రష్టులు అవుతారు. ఇక్కడ రాజులంటే పాలకులు అని అర్థం. వారు రాజులు కావచ్చు, ప్రస్తుతం ఉన్న ప్రజాప్రతినిధులు కావచ్చు. అవినీతి కుంభకోణాల్లో చిక్కుకోవడం పత్రికల ద్వారా ప్రజలకు వెల్లడి అవుతూనే ఉంది. పార్టీ ఏదైనా ప్రజాప్రతినిధులు అత్యధిక శాతం అవినీతికి పాల్పడుతున్నారు. శాంతమూర్తులకు కూడా విపరీతమైన కోపం వస్తుంది. వివిధ వర్ణాల వారు తమ ఆచారాలను వదిలి ఇతరుల ఆచారాలను అనుసరించి నాశనం అవుతారు. నిజమే కదా. మానసిక ఒత్తిడి విపరీతంగా పెరిగిన ధర్మిలా శాంతమూర్తులు కూడా ఆవేశానికి, ఆగ్రహానికి లోనవటం మనం చూస్తూనే ఉన్నాం.
పైర్లు సరిగా పండవు. పాడి పశువులు పాలు సరిగా ఇవ్వకపోవటం వల్ల కరువు భయంకరంగా పెరుగుతుంది. మొదట తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో మాత్రమే కరువు ఉండేది. ఇప్పుడు రాయలసీమలో కూడా కరువు పెరిగిపోయింది. దీన్ని తట్టుకోలేక రైతులు పొలాలను వదిలేసి కూలీలుగా పట్టణాలకు వలస వెళ్ళిపోవడం సాధారణంగా మారిపోయింది. నీటికి కరువు లేని కోస్తా జిల్లాల్లో కూడా ఇప్పుడు కొత్తగా నీటి సమస్య మొదలైంది. దీనివల్ల పంటలు కూడా పండని పరిస్థితి ఏర్పడింది. భవిష్యత్ ఇంకా ఘోరంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. బ్రాహ్మణులు తమ ధర్మాలను, పౌరోహిత్యాన్ని వదిలి ఇతర కర్మలను చేపడతారు. దానివల్ల అంతా అల్లకల్లోలంగా మారుతుంది. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిన కాలంలో ఇది విడ్డూరమే. అప్పట్లో ఏ కులం వారు ఆ కులవృత్తి చేపట్టేవారు. ఇప్పుడు కులవృత్తులు లేవు. ఎవరికి ఏ పని ఇష్టమైతే ఆ పనిలో స్థిరపడుతున్నారు. చోళమండలం నష్టమైపోతుంది. తుఫాన్లు ఎక్కువగా తమిళనాడు తీరాన్ని తాకుతూ ఉంటాయి. ఈ కారణం వల్ల ఇతర రాష్ట్రాలతో పోలిస్తే తమిళనాడుకు ఎక్కువగా నష్టం జరుగుతూ ఉంటుంది. ఏనుగుకు పంది పుడుతుంది, పందికి కోడి పుడుతుంది. ఇలాంటి వింత సంఘటనలు తరచుగా మనం చూస్తూనే ఉంటాం. కుక్కకు పిల్లి, పంది కడుపున కోతి పుట్టిన ఉదంతాలు ఫోటోలతో సహా వార్తల్లో చూస్తుంటాం. వివిధ జన్యువుల కారణాల వల్ల ఇలా జరుగుతోందని శాస్త్రజ్ఞులు ధృవీకరించారు. వీటిని ఏ విధంగానూ ఆపలేమని కూడా శాస్త్రజ్ఞులు చెప్పారు. వావి వరసలు తగ్గిపోతాయి. తండ్రి కొడుకును, కొడుకు తండ్రిని దూషించడం చాలా సాధారణంగా అవుతుంది. తండ్రి కొడుకులు ఒకరినొకరు దూషించుకోవడమే కాదు, హత్యలు చేసుకోవడం ఎక్కువయ్యాయి. ఆస్తి పంచి ఇవ్వలేదనే కోపంతో తండ్రిని తల్లిని హత్య చేసిన కొడుకుల కథలు ఎన్నో ఉన్నాయి. తాను చెప్పిన మాట వినలేదని కొడుకును, కోడళ్లను తండ్రి తగలబెట్టలేని కథనం ఆ మధ్య వార్తల్లో వచ్చింది. పైగా ఆ తండ్రి ఒక వైద్యుడు కూడా. ఇలాంటి వార్తలు కొల్లలుగా వింటున్నాం. కనుక బ్రహ్మంగారి మాట బ్రహ్మవాక్యే. శిలలు కండలు కక్కుతాయి. ఆ కండలు తినేందుకు ఆకాశం నుంచి గద్దలు వచ్చి నేలపైన వాళ్తాయి. వెంటనే చస్తాయి. ఆ చచ్చిన వాటిని పట్టుకుని ప్రజలు గంతులు వేస్తారు. ప్రజలు కురువులు అనగా సిగరెట్లు, బీడీలు కావచ్చు, నోట కరుచుకొని తిరుగుతారు. కొండలు మండుతాయి. చిన్న పెద్ద తేడా లేకుండా, ఆడ మగ తారతమ్యం లేకుండా ఎందరో సిగరెట్లకు అలవాటు పడుతున్నారు. బహుశా ఇది ఇంకా పెరుగుతుంది కావచ్చు. ఇక కొండలు మండటం అంటే అగ్నిపర్వతాలు అని సూటిగానే తెలుస్తోంది. నిజానికి అగ్నిపర్వతాలు భారతదేశంలో ఎక్కడా లేవు. ఇవి ఆగ్నేయ ఆసియా దేశాల్లో, యూరప్ దేశాల్లో మాత్రమే కనపడతాయి. వాటిని గురించి బ్రహ్మంగారు 500 ఏళ్ల కిందట చెప్పడం ఆశ్చర్యకరంగా ఉంది. జనుల కడుపులో మంటలు పుడతాయి, నోట్లో బొబ్బలు వస్తాయి, నెత్తురు కక్కుతూ రోగాల పాలై జనులు మరణిస్తారు. అలాగే పశువులు, క్రూర మృగాలు కూడా చస్తాయి. పూర్వంతో పోలిస్తే ఇప్పుడు వైద్యశాస్త్రం ఎంతో అభివృద్ధి చెందింది. అయినా సరే కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి. క్షయలాంటి ఎన్నో జబ్బులకు అద్భుతమైన మందులు కనిపెట్టారు. కానీ క్యాన్సర్, ఎయిడ్స్ లాంటి వ్యాధులు భయపెడుతూనే ఉన్నాయి. దీనికి పంటల్లో వాడే ఎరువులు, వాతావరణ కాలుష్యం, మన అలవాట్లు, జీవనశైలి లాంటి ఎన్నో కారణాలు ఉన్నాయి. మొత్తానికి ఈ పరిణామాన్ని వందల సంవత్సరాల క్రితం చెప్పడం అద్భుతం. అణుబాంబుల వల్ల అణుధూళి ఏర్పడుతుంది. దీనివల్ల బ్లడ్ క్యాన్సరు, ఇతర రోగాలు వస్తాయి. నోట్లో బొబ్బలు రావడం కూడా అణుధూళి చూపించే ప్రభావం వల్లే.
అణుబాంబు వల్ల మనుషులే కాకుండా క్రూరమృగాలు, పశువులు కూడా కోట్ల సంఖ్యలో మరణించాయి. మొత్తం మీద ఇక్కడ చెప్పినవన్నీ అణుబాంబుల వల్లే కలిగే దుష్పరిణామాలే అని అర్థం చేసుకోవచ్చు. దుర్మార్గులే రాజులుగా మారతారు. మంచి ప్రవర్తన కలవారు భయంకరమైన కష్టాలు అనుభవించి హీనంగా మరణిస్తారు. లోకమంతా అవినీతిమయంగా ఉంది. నేరగాళ్ళు, మోసగాళ్ళు ప్రజా పాలకులుగా మారుతున్నారు. మన దేశంలోనే కాదు, అభివృద్ధి చెందిన దేశాలతో సహా ప్రజలను పాలించేవారు అవినీతి పరులు, దుర్మార్గులు ఉండడం చూస్తూనే ఉన్నాం. ధనవంతులు మాత్రమే పాలకులుగా మారుతున్నారు. వారికి ధన సంపాదనే ధ్యేయం. ఈ ప్రయత్నంలో సామాన్య ప్రజల కష్టాల గురించి ఎవరికీ పట్టడం లేదు. ఒక పేదవాడు నేతగా మారడం దుస్సాధ్యంగా మారింది. మత కలహాలు పెరిగి ఒకరినొకరు చంపుకుంటారు. దేశ విభజన సమయంలో కూడా హిందువులు, ముస్లింలు ఒకరినొకరు చంపుకున్నారు. ఈ విధంగా ఇంకా ఎన్నో విషయాలు వీరబ్రహ్మేంద్రం గారు వెల్లడించడం జరిగింది.